ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2 వరకు స్వస్తి నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ద్వారా ఆరోగ్యమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్టు చిట్టమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ పద్మావతి తెలిపారు. చిట్టమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పై కార్యక్రమం ద్వారా వైద్య శిబిరం నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండల పరిధిలోని సచివాలయం వద్ద వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళలకు మాత్రమే ఈ వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నరేష్, చిట్టమూరు గ్రామ సర్పంచ్ కోటయ్య, బీజేపీ నాయకులు వంకారమణయ్య, శరత్ చంద్రారెడ్డి, పారిరమణయ్య, వైద్య సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు అక్టోబర్ 17 నుండి సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు మన నరేంద్ర మోడీ గారు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అని ప్రోగ్రాము లాంచ్ చేశారు. ఈ ప్రోగ్రామ్ అక్టోబర్ 2 వరకు ఉంటుంది. అన్ని సచివాలయంలో ఉంటుంది. ఇది కేవలము మహిళల కోసమే. మహిళల కోసము ఎందుకంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అనేది శక్తివంతంగా ఉంటుందని, ఆ కుటుంబంలో దాని రూపంగా వాళ్ళకి ప్రతి ఒక్క టెస్టులు చేయడం. ప్రతి ఒక్క టెస్టులు అంటే మన దగ్గర ఉన్న అన్ని ఇన్వెస్టిగేషన్లు, హెచ్బి టెస్ట్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, హెచ్ఐవి టెస్ట్ కానీ, టీబీ టెస్ట్ కానీ, VDRL కానీ, సికిల్ సెల్ అనీమియా కానీ అన్ని టెస్టులు చేస్తాం. చేసిందే కాదు, వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. షుగర్ బీపీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, షుగర్ బీపీ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, అడోలసెంట్ పిల్లలు ఇంట్లో, వాళ్ళని ఒక మినిస్ట్రల్ హైజీన్ గురించి మనము ఎలా నేర్పించాలి వాళ్ళ గురించి, వాళ్ళు గర్భవతులు ఉంటారు, వాళ్ళకున్న న్యూట్రిషన్ సప్లై ఏంటి అనేది వాళ్ళకి చెప్తాము. మరి ఆ కౌన్సిలింగ్స్ అన్నీ ఉంటాయి. అవే కాకుండా ఈఎన్టీ, డెంటల్, మరి ఐ చెకప్ కూడా ఉంటుంది వాళ్ళకి. ఇంకా మేజర్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మనం వేరే హాస్పిటల్కి రెఫరల్ కూడా ఉంటుంది. మరి ప్రతి ఒక్క ట్రీట్మెంట్, మందులు అవన్నీ అన్నీ అవైలబిలిటీగా ఉన్నాయి. ఏదైనా డెఫిషియన్సీ ఉన్నా మన దగ్గర ఉన్న మందులతో వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తాము. అది ఈ రూపంలో ప్రతి ఒక్కరు జబ్బు ఉన్న వాళ్ళే కాదు, జబ్బు లేని వాళ్ళు కూడా స్క్రీనింగ్ అంటే ప్రతి ఒక్క టెస్టులు చేయించుకొని దానికి తగిన మందులు, కౌన్సిలింగ్ తీసుకోవాలని ప్రతి మహిళలను కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రాము ప్రతి సచివాలయంలో జరుగుతుంది. మన సచివాలయం 3 సచివాలయంలో, ఒక హెడ్ క్వార్టర్ సచివాలయం, 4 సచివాలయంలో ఈ ప్రోగ్రాం రన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి.